ఇష్ట రంగులు ఏమంటారు? రంగుల గురించి మేము వేసుకుంటాం అంటే అంత గర్వమా మీకు? మీ బాబు సొత్తా ఇది?
ఇంతటి మర్యాదస్తుణ్ణి పట్టుకుని అన్నాడు రా.
స్కోప్ ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
బిల్డింగ్లు మీ ఆఫీసులకి ప్రజలు రావాలనా? శ్మశానాలకి, ఆఫీసులకి, ఎక్కడ చూసినా వాటర్ స్కీములకి ఏమనుకుంటున్నారు మీరు? ఒక పార్టీకి కరెంటు స్తంభాలకి కడను మీ ముఖాలకు వేసుకోమని చెప్పాను, సరిపోతుందని. కనీసం ఒక పద్ధతి, ఒక ప్రొసీజరు ఏంటి? పిచ్చ కుది ముదిరితే ఇట్లనే ఉంటాయి. ఇది పిచ్చ పరాకాష్ట కాకపోతే ఏంటి ఇవన్నీ?
ఇంతటి మర్యాదస్తుణ్ణి పట్టుకుని అన్నాడు రా.
స్కోప్ ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
పిల్లాన్ని చంపేస్తారా?